సాహెబ్ అంబేద్కర్ జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ జై భీమ్ జై జాంబవా.
జోహార్ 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 జోహార్. జై భీమ్. జై జాంబవ.
అందరికీ నమస్కారం. ఈరోజు రాంపూర్ గ్రామంలో మన మిత్రుడు గణేష్కు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ప్రభుత్వ ఉద్యోగం వచ్చిన సందర్భంగా మండల అధ్యక్షులు చెన్నంశెట్టి పవన్ ఆధ్వర్యంలో తనకు ఇలా ఘనంగా కార్యకర్తల సమక్షంలో సన్మానం చేయడం జరిగింది. ఈ సన్మానం సందర్భంగా గణేష్ గురించి నాలుగు విషయాలు మాట్లాడవలసిందిగా మన జిల్లా ప్రధాన కార్యదర్శి కాకి వినోద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
నమస్కారం, జై భీమ్, జై జాంబవ. ఈరోజు రాంపూర్ గ్రామంలో నిరుపేద కుటుంబంలో పోచయ్య లక్ష్మమ్మ గారి చిన్న కుమారుడు అయినటువంటి చలిచీమల గణేష్ గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ప్రభుత్వ ఉద్యోగం సాధించడం ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి ద్వారా వారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. చిన్నతనం నుంచే పేదరికం నుంచి పేదరికాన్ని అనుభవిస్తూ ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని అక్కడి నుంచి ఐటీఐ కాలేజీకి వెళ్ళి అక్కడి నుంచి డిప్లొమాకి వెళ్ళి అంచెలంచెలుగా ఉన్నత విద్యను అభ్యసించి పేదరికం అనేది విద్యకు ఏది అడ్డం కాదని చెప్పేసి నిరుపేద కుటుంబంలో పుట్టినటువంటి మన గణేష్ ప్రభుత్వ ఉద్యోగం సాధించడం అంటే చాలా గర్వకారమైన విషయం. తను చదువుకు చదువుకుంటున్న సమయంలో ఇతను ట్రై ట్రై ఎన్నో జాబ్ అంటే పది ఉద్యోగాలకు రాస్తే తొమ్మిది ఉద్యోగాలలో కూడా జాబ్ రా రా రాలేదన్నమాట. అయినప్పటికీ నిరాశ చెందకుండా ఒకానొక రోజు ఏం ఏం చేద్దాం అనుకున్నా అంటే ఎందుకు నాకు ఈ బతుకని చెప్పేసి తన పుస్తకాలను తన చీరను పట్టుకొని ఈ మూసీ నదిలో వేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అనుకున్నాడు. అలాంటి సమయంలో దేవుడు అనేవాడు మనిషికి అనేది ఎప్పుడో ఒకసారి అవకాశం ఇస్తాడని చెప్పి మళ్ళీ అదే బుక్కులను తీసుకొచ్చి రూమ్లో తీసుకుపోయి గట్టిగా చదువుకొని తొమ్మిది ఉద్యోగాలలో ఫెయిల్ అయినప్పటికీ పదో విద్య ఉద్యోగాన్ని తన కసి పట్టుదలతో సాధించడం అనేది చాలా గర్వకారమైన విషయం అని అందరూ తెలియజేస్తున్న మిత్రులారా. ఇలానే గణేష్ గ్రామానికి కానీ వాళ్ళ తల్లిదండ్రులకు కానీ సమాజం పట్ల కానీ అనేక సేవలు ఇంకా అందించాలని మనస్ఫూర్తిగా తన మిత్రునిగా నేను కోరుకుంటున్న. ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.